హాయ్ ఫ్రెండ్స్, హిందూ పురాణాల ప్రకారం ఈ సృష్టిలో మరణాన్ని జయించిన కొంతమంది మహానుభావులు ఉన్నారని చెబుతారు. వాళ్లనే సప్త చిరంజీవులు అని పిలుస్తారు. ఈ ఏడుగురు మహానుభావులు సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం కాలాల నుంచే జీవిస్తూ వస్తున్నారు. శాపం వల్లనా లేదా వరం కారణంగానా? ఏ కారణమైతేనే మరణం కూడా వీరిని తాకలేకపోయింది. ఇప్పటికీ బతికే ఉన్న ఈ ఏడుగురు ఎందుకోసం జీవిస్తున్నారు? ఎవరి రాక కోసం ఎదురుచూస్తున్నారు? వాళ్ళు ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు? ఏ రూపంలో ఉన్నారు? మన ముందుకు ఎందుకు రావడం లేదు? వస్తే ఏం జరుగుతుంది? సత్యయుగం నుంచి కలియుగం వరకు జీవిస్తున్న ఈ సప్త చిరంజీవుల అసలు కథల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. Seven Immortal Stories. నిజంగా కలియుగం చివరికి ఈ సృష్టి అంతమవుతుందా? విష్ణుమూర్తి ఆఖరి అవతారమైన కల్కి నిజంగానే జన్మిస్తాడా? ఆ కల్కి ఎవరు? ఇప్పుడు మొదటి చిరంజీవి కథతో మొదలు పెడదాం. హనుమంతుడు భక్తికి చిరునామా. రామాయణంలో కథానాయకుడు శ్రీరాముడే అయినా ప్రేక్షకుల హృదయాలను గెలిచిన పాత్ర మాత్రం హనుమంతుడిదే. ఇది ఎవరు కాదనలేని సత్యం. శివుని 11వ అవతారంగా జన్మించిన హనుమంతుడు సప్త చిరంజీవుల జాబితాలో తప్పనిసరిగా నిలిచే పేరు. శ్రీరాముడు తన అవతారాన్ని ముగించి వైకుంఠానికి వెళ్ళిపోయినా హనుమంతుడు మాత్రం ఇంకా ఎందుకు భూమిపై ఉన్నాడు? ఈ బ్రహ్మాండం అంతమయ్యే వరకు జీవించాల్సిన అవసరం ఏంటి? దీనికి సమాధానం రామాయణంలోనే ఉంది. రావణుడు సీతాదేవిని అపహరించి లంకకు తీసుకువెళ్లిన తర్వాత ఆమె తీవ్రమైన దుఃఖంతో బాధపడుతుంది. అప్పుడు హనుమంతుడు శ్రీరాముని సందేశం తీసుకువచ్చి శ్రీరాముని గుర్తులను చూపించడంతో ఆమె మనసులో ధైర్యం కలుగుతుంది. ఆ భక్తికి మెచ్చిన సీతాదేవి, ఈ సృష్టి అంతమయ్యే వరకు నువ్వు చిరంజీవిగా ఉండాలి అని హనుమంతుడిని ఆశీర్వదించింది. ఇంకొక కథ ప్రకారం బాల్యంలో హనుమంతుడు ఆకాశంలో మెరిసే సూర్యుణ్ణి పండు అనుకుని సూపర్మ్యాన్లాగా ఎగిరి వెళ్ళి సూర్యుణ్ణి మింగేందుకు ప్రయత్నిస్తాడు. అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేయడంతో హనుమంతుడు స్పృహ కోల్పోతాడు. అది చూసిన వాయుదేవుడు కోపంతో మొత్తం బ్రహ్మాండాన్ని స్తంభింపచేస్తాడు. గాలి ఆగిపోవటంతో భూమిపై జీవజాలం అల్లాడిపోతుంది. ప్రతి ప్రాణి ప్రాణాలు కోల్పోయే స్థితికి వస్తుంది. దాంతో బ్రహ్మతో పాటు దేవతలందరూ ప్రత్యక్షమై హనుమంతుడికి చిరంజీవత్వాన్ని ప్రసాదిస్తారు. మహాభారతంలో కూడా హనుమంతుడు భీముడికి దర్శనమిచ్చి మార్గనిర్దేశనం చేస్తాడు. కలియుగంలో తులసిదాసుకు రామాయణాన్ని సంపూర్ణంగా వివరించింది కూడా హనుమంతుడే అని విశ్వాసం. రామచరితమానస్, హనుమాన్ చాలీసా ఇవన్నీ హనుమంతుడి కృప ఫలితమే. పురాణాల ప్రకారం హనుమంతుడు విష్ణుమూర్తి ఆఖరి అవతారమైన కల్కి కోసం ఇప్పటికీ ఎదురుచూస్తున్నాడు.
పరశురాముడు యుగాల మధ్య తపస్వి. మహావిష్ణువు ఆరవ అవతారం పరశురాముడు. రేణుకాదేవి, జమదగ్ని మహర్షుల కుమారుడు. శివుడి దగ్గరే అన్ని అస్త్రవిద్యలు నేర్చుకున్న పరశురాముడికి శివుడే ఒక ప్రత్యేక ఆయుధాన్ని బహుమతిగా ఇచ్చాడని చెబుతారు. తండ్రిని కార్తవీర్యార్జునుడు హత్య చేయటంతో ఆగ్రహంతో పరశురాముడు క్షత్రియ వంశాన్ని అనేకసార్లు సంహరిస్తాడు. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు వీరందరికీ గురువు కూడా పరశురాముడే. కల్కీ పురాణం ప్రకారం కలియుగంలో జన్మించే కల్కి అవతారానికి గురువు కూడా పరశురాముడే. అందుకే మహేంద్ర పర్వతం మీద తపస్సు చేస్తూ కల్కీ రాక కోసం ఇప్పటికీ ఎదురుచూస్తున్నాడు. Ashwathama శాపగ్రస్త చిరంజీవి. ద్రోణాచార్యుని కుమారుడు Ashwathama అతిశయ బలశాలి, 64 కళల్లో నిపుణుడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరపున పోరాడతాడు. యుద్ధమనంతరం ఉపపాండవులను నిద్రలోనే హతమార్చి ఘోరపాపం చేస్తాడు. అర్జునుడితో జరిగిన బ్రహ్మాస్త్ర ఘర్షణలో ఉత్తర గర్భంలోని శిశువు మరణానికి కారణమవుతాడు. శ్రీకృష్ణుడు తన మాయతో శిశువును తిరిగి బ్రతికిస్తాడు. ఆ శిశువే పరీక్షితుడు. ఆగ్రహించిన కృష్ణుడు కలియుగాంతం వరకు రోగాలతో, అవమానంతో అడవుల్లో తిరుగుతావు అని Ashwathama ను శపిస్తాడు. ఆ శాపమే అతన్ని చిరంజీవిగా మార్చింది. విభీషణుడు ధర్మానికి ప్రతిరూపం. రావణాసురుని తమ్ముడు విభీషణుడు. సీత అపహరణను వ్యతిరేకించి ధర్మం వైపు నిలిచినవాడు. రాముడి శరణు పొంది లంకపై విజయానికి కీలక పాత్ర పోషిస్తాడు. రావణ సంహారం తరువాత శ్రీరాముడు విభీషణుడిని లంకరాజుగా అభిషేకిస్తాడు. తన అవతారాన్ని ముగించే సమయంలో శ్రీరాముడు విభీషణుడిని కలియుగంలో కూడా ధర్మానికి తోడుగా ఉండమని ఆశీర్వదిస్తాడు. అందుకే ఈ కలియుగంలో విభీషణుడు ఇంకా జీవిస్తున్నాడని నమ్ముతారు. వేదవ్యాసుడు జ్ఞానానికి మూలం. కృష్ణద్వైపాయనుడు అనే అసలు పేరుతో జన్మించిన వేదవ్యాసుడు వేదాలను విభజించి రచించినవాడు. మహాభారతాన్ని రచించటమే కాకుండా ఆ కథలో కీలక పాత్ర కూడా పోషించాడు. విష్ణువంశతో జన్మించిన వ్యాసుడు కల్కి అవతారానికి వేదజ్ఞానం అందించేందుకు చిరంజీవిగా ఉన్నాడని పురాణాలు చెబుతాయి. బలిచక్రవర్తి దానానికి ఉదాహరణ. అసురుల రాజైనప్పటికీ బలిచక్రవర్తి దయ, దానగుణాలకు ప్రసిద్ధుడు. వామన అవతారంలో వచ్చిన విష్ణువుకు తన తలనే మూడవ అడుగుగా సమర్పించిన మహానుభావుడు. ఆ త్యాగానికి మెచ్చిన విష్ణువు బలిని చిరంజీవిగా ఆశీర్వదిస్తాడు. కృపాచార్యుడు నీతికి నిలువెత్తు సాక్ష్యం. పాండవులు, కౌరవులకి ఆది గురువు కృపాచార్యుడు. మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున పోరాడినా ఎప్పుడూ ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ఆ నిష్ఠకు మెచ్చిన శ్రీకృష్ణుడు కృపాచార్యుడికి చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు. ఇలా ఈ ఏడుగురు మహానుభావులు కలియుగాంతం వరకు ధర్మ పరిరక్షణ కోసం జీవిస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ నోటిఫికేషన్ రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి.